Sravanamasam రెండో శ్రావణ శుక్రవారం రోజు Eastham లండన్ మహాలక్ష్మి టెంపుల్లో నేను చేసుకున్న Varalakshmi vratham. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. Mahalakshmi టెంపుల్లో తమిళ్ వాళ్ళ స్టైల్లో దీపానికి మనతో పూజ చేయిస్తారు వరలక్ష్మి వ్రతానికి. 20 పౌండ్స్ పెట్టి టికెట్ కొనుక్కోవాలి. మనమేమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. దీపం, పూలు, అగరబత్తీలు అన్నీ వాళ్ళే ఇస్తారు. మనకి ఇలా ఒక దీపం కుంది ఇస్తారు. మనం ఒక ఒత్తి వేసుకొని ఆ దీపానికి పూజ చేసుకోవాలి. పూజారి గారు అమ్మవారి ముందు పూజ చేస్తూ శ్రావణ శుక్రవారం కథ చెప్తారు. ఇలా 2 డిస్పోజబుల్ ప్లేట్స్లో మనకి పూజకు కావాల్సిన సామాన్ మొత్తం టెంపుల్లోనే ఇస్తారు. మనకి కావాలంటే మన సొంతంగా అయినా వీటిని తీసుకువెళ్ళచ్చు. మరి నేను వ్రతం ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూడండి.
பண்ண முடியாது, அப்போ உங்களுக்கு மனசு கஷ்டப்படும். அதனால தீபத்தை ஒரு முகமாக வச்சுருக்கோம், சின்னதாக வச்சுருக்கோம். அதே மாதிரி ஒரு முகம் வச்சிருந்தாலும் காணும். 5 முகம் இருக்கு, 5 முகம் தான் ஏற்ற வேணுங்கிறது அவசியம். விராடா வஸ்வராடாவா
గంగే జయమునే దేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
கங்கே தேவனே தேவா கோதாவரி சரஸ்வதி நர்மதா சிந்து காவேரி ஜலேஸ்மின் சந்நிதிம் குரு. அஸ்மின் கும்பே கங்கா சர்வதீர்த்தமஞ்சலம் தியாயாமி. கங்கா சர்வதீர்த்தமஞ்சலமாவாகயாமி. கடகாதேவிதம் பாஞ்சபூதிகமாவாகயாமி. அபாவதிம் வருணமாவாகயாமி. கரஹஸ்தபட்சே பிருத்திவிமாவாகயாமி. பாஸ்வே அக்னிமாவாகயாமி. குக்ஷோஆகாசமாவாகயாமி. முகே அபகமாவாகயாமி. தாராயாம் வாயுமாவாகயாமி. கூர்ஜாகிருதபோலே திரிமூர்த்திமாவாகயாமி. ஏதே சதம் வருணயே சஹஸ்ரம் யஜ்ஞா பாதாபிரதா தேவ்யோ இந்திரஸ்ஸவிதோ விஸ்வே தேவா முஞ்சந்து மருத்வஸ்ய ஜலே வருணம் தியாயாமி.
వరుణే సహస్రం యజ్ఞయా పాదవృతా పవిత్రా తేభ్యో న ఇంద్రస్సవితో విష్ణు విశ్వే దేవా ముంచంతు మరుతస్వస్య. ఓం
வருணமாவாகயாமி.
వాహయామి హృదయ సమావాహయామి రక్తాంబరమావాహయామి యాదస్పతిమావాహయామి.
ஹிருதே ரக்தாம்பரமாவாகயாமி. யாதஸ்பதிமாவாகயாமி. வருணாதீனாயுதவாசனம் இதம் பாத்தியமிதம் சாதமிதமர்க்யமிதமாச்சமனீயம் ஏதே ப்ரோதவஸ்திரே நமः.
ఓం సూత్రవత్యై నమః.
ஓம் ஜயாவத்யை நமः.
ఓం సమర్పయామి.
சர்வோபசாரான் சமர்ப்பயாமி. பவத்ரணிஜாதா புண்ணியாகம் வாரிஷ்யே சுபுண்ணியாகம் கரோமி.
వాచ్యత కురుష్వ
ஸ்வஸ்தி சுப்ரோக்ஷிதம்.
అస్తు.
ஸ்ரீ மகாலட்சுமி பிரியதாம் பிரியதாம் பகவதி ஸ்ரீ மகாலட்சுமி ஸ்ரீ வரலட்சுமி தேவி பிரியதாம் பிரியதாம் பகவதி ஸ்ரீ வரலட்சுமி தேவி.
ప్రియతాం భగవతి శ్రీ మహాలక్ష్మి
சாமிந்து கோராணி சாமிந்து பாபாணி சாமிந்த்வாதீதே ஆசுபானி வர்த்தந்த புண்ணியாவாச்சன ஜப கர்ம கிருத்வம்
వర్ధంతాం శుభాని వయం కుర్మః.
அதோ தேவாவந்தலோகிதோ விஷ்ணுர்ஜக்ரமே
పృథివ్యా సప్తధామభిः
ఇదం విద్యుక్రమే త్రేధానితే పదం
సమూఢమస్య వాగం సురే ప్రోపసీదిరత దీర్ఘమాయుః.
సతం జీవస్వరదో వర్ధమానः సతం మే వందా సతముపసంతాయ
ఇంద్రాగ్నే సవితా బృహస్పతి
యతతः సంప్రీతిదా వరదదాగతే
తస్మాదానద్యో నామస్తథా వో నామ సింధవः.
యత్రేషిదా వరుణేనాపాస్యపకం సమపరికలా
ఆప్నోతింద్రో వో యతీస్తస్మాదాపో అనుస్తన.
అపకామకిశ్చందమానావీవరదమోగికం.
ఇంద్రో వస్యత్య
ఓం శాంతి శాంతి శాంతి. వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః. పునరారాధనం కరిష్యే. వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః. పునః పాద్య అర్ఘ్య ఆచమనీయం సమర్పయామి. దివ్య పరిమళ ధూపమాగ్రాపయామి. వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః. మంగళ దీపం దర్శయామి. భూర్భువస్సువః కదలీఫలతాంబూలం చ నివేదయామి. నివేద్యానంతరమాచమనీయం సమర్పయామి. ఓం త్ర్యంబకాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణః ప్రచోదయాత్. ఓం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంతః ప్రచోదయాత్. వరుణాయ నమః, విశ్వక్సేనాయ నమః. సమస్తపరాధక్షమార్థం సర్వమంగళాభివృద్ధ్యర్థం దీపారాధన జ్యోతిః. எல்லாரும் தீபத்தை ஏற்றிங்கோ. All of you light the lamp. కిరీటహారకేయూరం ప్రళంబ బ్రహ్మసూత్రం శ్రీవత్సాంగచలద్వారం శంఖచక్రధరం ప్రభం దక్షిణే నిగేస్తేన భక్తానామభయప్రదమావేదాప్య ప్రచోదయాత్. విష్ణుమావాహయామి, మహావిష్ణుమావాహయామి, సహ విష్ణుమావాహయామి, వ్యాపినారాయణమావాహయామి, విష్ణుమావాహయామి, పురుషమావాహయామి, సత్యమావాహయామి, అచ్యుతమావాహయామి, అనిరుద్ధమావాహయామి. ఓం నమః. ఓం హరే నమః. ఓం పౌష్ణే నమః. ఓం క్రౌంజే నమః. ఓం అగ్ని నమః. ఓం మహాస్వామిన్యే నమః. ఆదిలక్ష్మీ నమః. ఓం సంతానలక్ష్మీ నమః. ఓం ధర్మాయ నమః.
పద్మాయ నమః. ఓం జ్ఞానాయ నమః.
జ్ఞానాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఓం ఐశ్వర్యాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
ఓం పద్మాయ నమః.
పద్మాయ నమః.
పద్మస్యోపరి ఓం గణపత్యాసనాయ నమః.
పద్మస్యోపరి ఓం గణపత్యాసనాయ నమః.
ఓం గణపతి మూర్తయే నమః.
ఓం గణపతి మూర్తయే నమః.
Take Akshata Pushpam, Prarthana to Mahaganapathi. Take little bit Akshata and Pushpam. Possible repeat. Agajanana
అగజానన
అగజానన పద్మార్కం గజాననం
Padmargam Gajananam Akarnisam
గజాననం ఆహర్నిశం
అగర్నిశం
అనేకతం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే మహాగణపతయే నమః.
అనేకతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మహాగణపతయే నమః.
ధ్యాయామి.
ధ్యాయామి.
ఆవాహయామి.
ఆవాహయామి.
We did the dhyana avaganam. Now we are going to do the asana upacharam. Take again the akshata. When we say samarpayami, we should offer the akshata to the
ఆసనార్థం అక్షతాన్ సమర్పయామి.
ఆసనార్థం అక్షతాన్ సమర్పయామి.
Take akshata. Om మహాగణపతయే నమః.
మహాగణపతయే నమః.
పాద్యార్థం అక్షతాన్ సమర్పయామి.
పాద్యార్థం అక్షతాన్ సమర్పయామి.
ఓం మహాగణపతయే నమః.
మహాగణపతయే నమః.
అర్ఘ్యార్థం అక్షతాన్ సమర్పయామి.
అర్ఘ్యార్థం అక్షతాన్ సమర్పయామి.
ఓం మహాగణపతయే నమః.
మహాగణపతయే నమః.
వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి.
వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి.
ఓం మహాగణపతయే నమః.
ఓం మహాగణపతయే.
இந்த குங்குமம் ஆஃபர் டு மகாகணபதி. கொஞ்சம் குங்குமம் எடுத்து மகாகணபதி நெத்தியில வைங்கோ. ఓం మహాగణపతయే నమః.
మహాగణపతయే నమః.
హరిద్రా కుంకుమం సమర్పయామి.
హరిద్రా కుంకుమం సమర్పయామి.
Now we are ఓం ఏకదంతాయ నమః.
సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
హరిద్రా మహాగణపతయే నమః.
హరిద్రా మహాగణపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్ప సహిత అక్షత అర్చనాని సమర్పయామి.
నానావిధ పరిమళ పత్ర పుష్ప సహిత అక్షత అర్చనాని సమర్పయామి.
కులం ధూపం సుగంధం చ సుమనోహరం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. హరిద్ర మహాగణపతయే నమః.
మహాగణపతయే నమః.
ప్రతిష్ఠిత దీపం సమర్పయామి.
సమర్పయామి.
సమాయుక్తం నాగవల్లి కలైరితం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
నాగవల్లి కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
హరిద్రా మహాగణపతయే నమః.
హరిద్రా మహాగణపతయే నమః.
నారికేరఖండ కదళీఫలం కర్పూరతాంబూలం సమర్పయామి.
నారికేరఖండ కదళీఫలం కర్పూరతాంబూలం సమర్పయామి. Keep down the coconut banana. Take again the akshata around the deepam to offer to
మహాగణపతయే నమః.
Mahaganapataye Namaha.
దివ్యమంగళ ఆజ్య నీరాంజనార్థం ప్రతిష్ఠిత దీపం సమర్పయామి.
Divyamangala Ajya Niranjanartham Pratishtita Deepam Samarpayami. To offer to Mahaganapati. Now we are Prabha Nirvignam Kuru me Deva Sarvakaryeshu Sarvada Mahaganapataye Namaha.
Prabha నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా మహాగణపతయే నమః. దివ్యమంగళ ప్రార్థన నమస్కార పుష్పాంజలిం సమర్పయామి.
Divyamangala Prarthana Namaskara Pushpanjali Samarpayami. To offer to Mahaganapati. Take little bit Sarvada Mahaganapataye Namo Namaha.
సర్వదా మహాగణపతయే నమో నమః.
Anantakodi Pradakshina Prarthana Namaskara Pushpanjalim Samarpayami.
అనంతకోటి ప్రదక్షిణ ప్రార్థన నమస్కార పుష్పాంజలి సమర్పయామి.
Yada sukham Yadastanam Pratishtapayami.
యథాసుఖం యథాస్థానం
To offer to Mahaganapati.
స్థాపయామి.
Shobhanarte
శివాయ పునః గమనాయ చ.
Shri Mahalakshmi Namaha.
Shri Mahalakshmi నమః.
Asanartham Akshadan Samarpayami.
ఆసనార్థం అక్షరాన్ సమర్పయామి.
Padya Arghya Achamani Kulam.
గాయత్రీ నమః. ఓం ఏకారూపాయై నమః.
కర్మఫలప్రదాయై నమః. ఓం ఏకాక్షర్యై నమః.
ఓం ఏకానే ఓం హ్రీంకారూపాయై నమః.
రచితాయై నమః. హ్రీంకార నిలయాయై నమః.
ఓం హ్రీంబలప్రియాయై నమః.
ఓం హ్రీంకార బీజాయై నమః.
ఓం హ్రీంకార మంత్రాయై నమః.
Going to do the Nivedanam. All of you take the prasada box, open it.
చైవ నైవేద్యం ప్రతిగృహ్యత పాదీప్తం మహాలక్ష్మీ పరమాన్నం ప్రతిగృహ్యత మయా నివేదితం భక్త్యా నైవేద్యం ప్రతిగృహ్యత.
Naivedyam pratigrihyata పాదియుక్తం మహాలక్ష్మీ పరమాన్నం ప్రగృహ్యత మయా నివేదితం భక్త్యా నైవేద్యం ప్రతిగృహ్యత దీపమహాలక్ష్మీ నమః.
దీపమహాలక్ష్మీ నమః.
గోధుమాపక్వే కేసరి అన్నం నివేదయామి.
గోధుమాపక్వే
నివేదయామి.
ప్రతిగృహ్యత.
ప్రతిగృహ్యతాం.
మహాలక్ష్మీ నమః.
దీపమహాలక్ష్మీ నమః.
నారికేరఖండ కదలీఫల తాంబూలంచ నివేదయామి.
నారికేరఖండ కదలీఫల తాంబూలంచ నివేదయామి.
మహాలక్ష్మీ ప్రగృహ్యత.
మహాలక్ష్మీ ప్రగృహ్యతాం.
దీపమహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మీ నమః.
సమస్త అపరాధ క్షమార్థం
సమస్త అపరాధ
క్షమార్థం సర్వమంగళ అభివృద్ధ్యర్థం దీపారాధనార్థం అక్షతాన్ సమర్పయామి.
సర్వమంగళ అభివృద్ధ్యర్థం దీపారాధనార్థం అక్షతాన్ని సమర్పయామి.
இந்த அக்ஷதை அம்பாள் பாதத்தில் வச்சிருக்கோம். தீப மహాலட்சுமி.
జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గ్రామశ్వం పురుషాకరం అశ్వపూర్వారథమస్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీం సదా కాస్మోస్మితాం హిరణ్యప్రాకారాం పాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం.
చూశారు కదా లండన్లో Varalakshmi vratham ఎలా చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting videos. Thank you.